First time robotic knee replacement S V S medical college హాస్పిటల్లో చేశాము. లైవ్ ట్రాన్స్మిషన్ అంటే చేయడం కాకుండా లైవ్ ట్రాన్స్మిషన్ కూడా మీరు చూశారు. ఈరోజు రేపుల్లో నీ రీప్లేస్మెంట్ కామన్ ఆపరేషన్ అయిపోయింది. ఒకప్పుడు three three and half hours తీసుకునే వాళ్ళము, ఇప్పుడు ముప్పై నిమిషాలు, ఇరవై ఐదు నుంచి ముప్పై నిమిషాలు అయిపోతుంది. Because technology చాలా అడ్వాన్స్ అయిపోయింది. తర్వాత పేషెంట్స్ విల్లింగ్నెస్, అండర్స్టాండింగ్ ఎక్కువైంది. దానివల్ల ఏం ఏమవుతుందంటే ఈ ఆపరేషన్ చాలా సింపుల్గా అయిపోయింది. అయినా కూడా ఇది మహబూబ్ నగర్లో చాలామందికి అవసరం ఉంది, చాలామంది ముందుకు రావడం లేదు. మెయిన్ రీజన్స్ ఏంటంటే నొప్పితో భయపడుతున్నారు. చాలా నొప్పిగా ఉంటుంది ఆపరేషన్ తర్వాత, ఫిజియోథెరపీ చాలా నొప్పిగా ఉంటుంది, అది main reason. Second reason affordability. Financially చాలామందికి ఇన్సూరెన్స్ లేదు. తర్వాత ఆరోగ్యశ్రీలో నీ రీప్లేస్మెంట్ లేదు, ఓన్లీ ఎంప్లాయ్మెంట్ ఈహెచ్ఎస్ స్కీమ్లో ఉంది. తర్వాత ఈ ఆరోగ్య భద్రత, రైల్వేసు, మిగతా కంపెనీ వాళ్లకు, టెలిఫోన్ వాళ్లకు, మిగతా మోస్ట్ ఆఫ్ the government ఎంప్లాయీస్కు, టీచర్స్కు ఇది ఫ్రీగా అవైలబుల్ ఉంది, అంటే క్యాష్లెస్ ఫెసిలిటీ ఉంది. సో నీ రీప్లేస్మెంట్ మహబూబ్నగర్లో చాలా common. Last year nearly five hundred knee replacement చేశాము మహబూబ్నగర్ హాస్పిటల్లో, మన ఎస్వీఎస్ హాస్పిటల్లో. అండ్ ఈరోజు first time robotic knee replacement start చేశాము. ఇది ఫస్ట్ టైం, అంటే ఇండియాలోనే ఒక మెడికల్ కాలేజీలో రోబోటిక్ నీ రీప్లేస్మెంట్ చేయడం అనేది ఫస్ట్ టైము. దీని మెయిన్ ఉద్దేశం ఏంటిదంటే ఈ robotic replace replacement limited corporate hospital, big సిటీస్లోనే available ఉన్నాయి, అండ్ చాలా ఎక్స్పెన్సివ్. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు అపోలోలో చేయించుకోవాలంటే four point five lakhs five four point five to five lakhs cost అవుతుంది. ఇక్కడ తక్కువలో తక్కువలో చేయి చేయాలని కంపెనీ వాళ్ళతో, అంటే Meril company one of the biggest company in knee replacements, వాళ్ళు sixty percent sixty to sixty five percent of the joint replacements ఇండియాలో వాళ్ళ ఇంప్లాంట్సే చేస్తూ ఉన్నారు. అండ్ నియర్లీ వన్ ఫార్టీ కంట్రీస్లో ఎక్స్పోర్ట్ చేస్తారు, సప్లై చేస్తారు. మెరిల్ మ్యాక్స్ మెడికల్ అనేది ఒక అమెరికన్ కంపెనీ, ఇండియన్ కంపెనీ కొనేసి ఈ జాయింట్స్ మ్యానుఫ్యాక్చర్ చేస్తూ ఉంది. So knee replacement, robotic knee replacement ఎందుకని చేయాలి అంటే రోబోటిక్ టెక్నాలజీ అనేది చాలా ప్రిసైజ్ టెక్నాలజీ. దీనివల్ల మనము కండరాలు కట్ చేయము, సాఫ్ట్ టిష్యూను, లిగమెంట్స్ను కట్ చేయము, ఓన్లీ బోన్ కట్ చేసి తక్కువ ఇన్సిషన్తో ఆపరేషన్ చేయడానికి వీలవుతుంది. నేను ఇంతకుముందు చెప్పినట్టు ముందు సిటీ స్కాన్ చేస్తాం పేషెంట్ది. ఆ సిటీ స్కాన్తో మనం ఏ ఇన్ఫర్మేషన్ అంటే రోబోకు ఫీడ్ చేస్తాము. రోబో అప్పుడు ఆ అనాలిసిస్ చేస్తుంది, ఎంత డిఫార్మిటీ ఉంది, ఎంత అరిగిపోయింది, సైజ్ ఎంత, ఏ సైజు ఏ పొజిషన్లో అమర్చాలో ముందే ప్లాన్ చేస్తుంది.
అదే ప్లాన్ మేము ఆపరేషన్ అప్పుడు ఎగ్జిక్యూట్ చేస్తాం. అంటే మొత్తం ఫీడ్ చేస్తాము, రోబోని అటాచ్ పేషెంట్కి మీరు చూసినట్టు అటాచ్ చేసేసి మళ్ళీ ఇన్ఫర్మేషన్ అంటే స్పెషల్ రోబోటిక్ ప్రోబ్స్ ఉంటాయి, మళ్ళీ రోబోకు మొత్తం ఫీడ్ చేస్తాం, patient information live information feed చేస్తాము. సో అది సిటీ స్కాన్ ఈ లైవ్ ఇన్ఫర్మేషన్ ఎగ్జాక్ట్గా మ్యాచ్ కావాలి. అంటే మీరు వాల్యూ చూసి ఉంటారు, పాయింట్ అంటే పాయింట్ వన్ కంటే తక్కువ ఉండాలి value, error of margin. So ఆ విధంగా ఫీడ్ చేసిన తర్వాత ఇది ఫుల్లీ ఆటోమేటిక్ రోబో. రోబోనే రీసర్ఫేస్ ఎంత అవసరం ఉందో అంత కట్ చేసేసి దాన్ని మళ్ళీ రీషేప్ చేస్తుంది knee joint, both tibia and ఫీమర్ను. చేసిన తర్వాత ఇంప్లాంట్ సైజ్ కూడా మెజర్ చేసి ఎంత ఇంప్లాంట్, త్రీ పార్ట్స్ ఉంటాయి నీలో, ఫిమరల్ కాంపోనెంట్ అని ఫిమర్ ఫీమర్కి అటాచ్ చేసి ఉంటుంది, టిబియాకు లెగ్ బోన్కి పెట్టేది ఉంటుంది, మధ్యన ప్లాస్టిక్ ఇన్సర్ట్ ఉంటుంది. ఈ మూడు కంపోనెంట్స్ను ఏ పొజిషన్లో పెడితే మన న్యాచురల్ నీ ఎలా వస్తుందో అది మనకు చెప్తుంది. సో ఆ విధంగా అమర్స్తాం. సో రోబోటిక్ ఇది అడ్వాంటేజ్ ఏంటంటే ఇంతకుముందు కన్వెన్షనల్ నీ రిప్లేస్మెంట్స్ అన్నీ based on European American knees, వాళ్ళ knees measurements X-rays C T scan measure చేసి ఆ ఇంప్లాంట్స్ డిజైన్ చేశారు. ఆ విధంగానే మనము ఫాలో అవుతున్నాము. కానీ మెజారిటీ మన ఇండియన్ నీసు వాళ్ళకంటే తక్కువ సైజు ఉంటాయి. మెజారిటీ టైము ప్రాబబ్లీ ఒకసారి సైజులో కాంప్రమైజ్ కావాల్సింది, ఒక సైజ్ ఎక్స్ట్రా ఇవ్వాల్సి ఉంటుంది. అది లేకుండానే రోబో వల్ల ఏమవుతుందంటే మన న్యాచురల్ నీనే మెజర్ చేసి ఎగ్జాక్ట్ అదే సైజును మనము పెట్టడానికి వీలవుతుంది. సో ఇది దీన్ని ఏమంటామంటే న్యాచురల్ అంటే నేటివ్ నీ రెస్టరేషన్. మనకున్న అంటే ఆర్థరైటిస్ రాకముందు ఉన్న నీ జాయింట్నే మళ్ళీ మనము దీన్ని అమర్చగలుగుతున్నాము. సో అది one of the biggest technology. ఈ రోజు రేపుల్లో ఇంతకుముందు సిక్స్టీ ఇయర్స్ తర్వాత నీ రీప్లేస్మెంట్ చేసేవాళ్ళం. ఇప్పుడు అందరూ చాలామంది ఫిఫ్టీ కంటే తక్కువనే ఉంటున్నారు. ఫార్టీ ఈ రోజు చేసిన అతను ఫిఫ్టీ సెవెన్ అండ్ చాలామందికి ఫార్టీ ఫోర్ టు ఫిఫ్టీ మధ్యనే ఆర్థరైటిస్ వస్తుంది because of various condition. మన లైఫ్ స్టైల్ చేంజ్ వల్ల ఆర్థరైటిస్ కూడా ముందుకు వస్తుంది. అందుకని ఇది కన్వెన్షనల్లో చేయడం వల్ల సిక్స్టీ ఇయర్స్ చేస్తే థర్టీ ఇయర్స్ ఉంటుంది నీ రీప్లేస్మెంట్ దాని లైఫ్. కానీ ఫార్టీ ఇయర్స్లో చేస్తే ప్రాబబ్లీ అన్ని రోజులు పనిచేయకపోవచ్చు. కానీ ఈ రోబోటిక్ టెక్నాలజీ వల్ల ప్రిసైజ్గా పొజిషన్ పెట్టడం వల్ల ఏమవుతుందంటే పర్ఫెక్ట్ అలైన్మెంట్ ఉండడం వల్ల దాని లైఫ్ స్పాన్ కూడా ఎక్కువ ఉండడానికి పాసిబిలిటీ ఉంది. అంటే ల్యాబ్ టెస్ట్లో చాలా కన్వెన్షనల్ దానికంటే ఎక్కువ ఉంటుంది అని చూపిస్తుంది. కానీ రోబోటిక్ టెక్నాలజీ ఫైవ్ ఇయర్స్ నుంచే ఉంది అవైలబుల్. సో మనము ఒక twenty twenty five years wait చేస్తే కానీ రియల్గా ఎంత రోజులు ఎన్ని రోజులు పనిచేస్తుందని చెప్తుంది. కానీ మోస్ట్ లైక్లీ ప్రజెంట్ రిజల్ట్స్ ఎలా అంటే ఇది కన్వెన్షనల్ నీ రిప్లేస్ కంటే లైఫ్ స్పాన్ ఎక్కువ ఉంటుందని మనకు తెలుస్తుంది.
తర్వాత బ్లేడ్ మందము బోన్ వేస్ట్ అవుతుంది, దీంట్లో వేస్ట్ కాదు కదా.
సో ఇది ఇంకోటి ఏంటంటే మీరు చూసినట్టు ఇది బర్ టెక్నాలజీ. బిగ్గెస్ట్ మిషనరీ అంతా మనము పాలిషింగ్ అంతా బర్తో చేస్తాము. మనము మాన్యువల్ చేసేది సా, కొంచెం యాంగిల్ అయినా కూడా ఎక్కువ బోన్ కట్ చేస్తాము, ఓసారి తక్కువ బోన్ కట్ చేస్తాము. ఈ బర్ టెక్నాలజీ వల్ల అంటే precise point one millimeter variation ఉంటుంది డిఫరెన్స్. మనం అది మళ్ళీ చెక్ చేసుకోవచ్చు కరెక్ట్గా కట్ చేసినామా లేదనేది. మనం సాగుతో కట్ చేసి అది కరెక్ట్ ఉందా లేదా మనకు తెలియదు చాలా వరకు అనుకుంటాము కన్వెన్షనల్ దాంట్లో. దీంట్లో ఏంటంటే ప్రిసిషన్ ఉంటుంది. తర్వాత ఈ రోబోలో కూడా టూ టైప్స్ ఉంటాయి, C T scan based, without C T scan. ఇప్పుడు ఉండేది సిటీ స్కాన్. సిటీ స్కాన్లో కూడా బర్ బేస్డ్ అంటే బర్తో కట్ చేస్తున్నాము, సా బేస్డ్ కూడా ఉంటాయి. So burr based is superior దీనికంటే అది కట్ చేయడంలో. Seven crore people osteoarthritis suffer అవుతున్నారు, సెవెన్ క్రోర్. సో ప్రజెంట్ ఇప్పుడు ఎవ్రీ ఇయర్ మనము ప్రాబబుల్లీ ల్యాక్స్లో ఆపరేషన్ చేయాలి. కానీ లాస్ట్ ఇయర్ అరౌండ్ ఎంత ఫైవ్ ల్యాక్ ఆపరేషన్ చేశాం ఆల్ ఓవర్ ఇండియాలో. ఈ రేట్లో చేస్తే చాలా సంవత్సరాలు పడుతుంది. అందుకని గవర్నమెంట్ కూడా ఎంకరేజ్ చేస్తుంది ప్రతి ప్లేస్లో ఈ నీ రీప్లేస్మెంట్ ఫెసిలిటీస్ ఉండి చాలామందికి ఇప్పుడు probably ten percent of the population కూడా మనము ఈ సర్వీస్ చేయలేకపోతున్నాము.